ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే, కోల్కత్తాలో డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున. వెంటనే ఎవరైతే ఆ డాక్టర్పై అత్యాచారం చేసి దారుణంగా అన్యాయంగా చంపినారో వాళ్ళని వెంటనే ఉరి తీయాలా, వెంటనే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఎవరైనా వాళ్ళపైన త తక్షణమే చర్యలు తీసుకోవాలా. ఇక్కడ ఇలాంటి అన్యాయం ఎక్కడ కూడా జరగకూడదు. ఒక వైద్యురాలు, ప్రజలకు మరి వైద్యం అందించినటువంటి ఒక డాక్టరు, ఒక దేవుళ్ళాంటి మరి ఆమె పైన ఈరోజు ఇంత దారుణంగా మెడ ఇరిగిపోయేదాకా కూడా చంపడం అన్నది చాలా బాధాకరం. ఎంత జనం మరి అత్యాచారం చేసినారో తెలియలేదు. వాళ్ళని అందరినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఉరి తీయాలని చెప్పి వెంటనే సంబంధిత అధికారులకు, మరి ప్రధానమంత్రికి, ఇంకా ఆ రాష్ట్ర మరి ముఖ్యమంత్రికి కూడా, వైద్య శాఖ మరి మంత్రులకు, ముఖ్యమంత్రులకు మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. ఇలాంటి ఘటనలు ఎక్కడా కూడా జరగకూడదు. ఎక్కడ జరిగినా కూడా మేము గల్లీ నుండి ఢిల్లీ దాకా కూడా ఉద్యమించడానికి ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి నాయకత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి నాయకత్వం రెండు వేల పద్దెనిమిది నుండి స్థాపించిన నాటి నుండి ఈ రోజు వరకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము వ్యతిరేకిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం. ఇలాంటి ఘటనలు ఇంత దారుణంగా ఒక మహిళను చంపడం అనేది చాలా బాధాకరం. ఒక డాక్టర్ అంటే మనం ప్రాణం పోసే డాక్టర్ను, వైద్యురాలను ఈరోజు అంత దారుణంగా చంపడం చాలా బాధాకరం. దీనిపైన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. అందరూ కూడా గుర్తించండి మిత్రులారా, మరి నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా గుర్తించాలా. ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగకోకుండా అరికట్టే విధంగా కొత్త చట్టం తేవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక వైద్యురాలనే ఈరోజు అత్యాచారం చేసి దారుణంగా మరి గ్యాంగ్ రేపు అనేది కూడా తెలియదు, అంత దారుణంగా చంపడం చాలా బాధాకరం. ఈ యొక్క మహిళలకు ప్రత్యేక భద్రత కల్పించాలా, మహిళల కోసం ప్రత్యేకమైన ఒక చట్టం తేవాలా. ఆ చట్టం ఎలా ఉండాలంటే మరి భయపడే విధంగా ఆ చట్టం తేవాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున సంబంధిత అధికారులకు, ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రి గారికి, రాష్ట్ర మరి రాష్ట్ర మంత్రులకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆల్ ఇండియా ప్రజా హక్కులు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగకుండా అరికట్టే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.